హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా చీకటి పడ్డది మనకి. ఈరోజు దసరా పండుగ అప్పలు అయితే చేయడం స్టార్ట్ చేసారు మా వాళ్ళు. ఇంకా మా పిల్లలు అయితే పిండితో ఇక్కడ ఆట ఆడుతున్నారు. రాత్రి పదిన్నర అవుతుంది, ఇంకా నిద్రపోకుండా ఇక్కడ మేము అప్పలు చేస్తుంటే వీళ్ళు కూడా పిండితో ఆటలాడుతారు. చూస్తున్నారు కదా ముగ్గురు తోడి కోడళ్ళు కూర్చొని కారపప్పలు చేస్తారు. ఉదయం నుంచి సకినాలు షేబిల్లలు పూర్తయిపోయినాయి, కారపప్పలు చేస్తారు. ఇంకా ఇంత పిండి ఉంది, ఇంకా ఇందులో బాక్స్లో కూడా ఇంకా పిండి కలపాల్సిన పిండి ఉంది. తెలార్లు చేస్తారట్టుంది, మరి ఎంతసేపు అయితే తెలియదు. ఇంకా మా వదినైతే ఇంకా పిండి మొత్తం అయిపోయిన దాకా లేచేది లేదని చెప్పి అంటుంది. వీళ్ళిద్దరు ఇంకో రెండు కేజీలైనా పట్టుకొచ్చి చేయాల్సిందే అని చెప్పి మిగతా ఇద్దరు అంటారు. పొద్దునగా ఆపిర్రు మమ్మల్ని అయితే, బుక్ అయిపోయినాం వీళ్ళ కాడ ఇద్దరు. ఇక మా రోజైతే అప్పలైతే చేయిస్తుర్రు. ఇక ఇప్పుడే పిండి పిసికి పిసికి చేతులు కొంచెం నొప్పులు వేస్తుంటే ఇప్పుడే బ్రేక్ తీసుకున్నా.
ఇరవై ముద్ద.
ఇక విన్నారా, ఎరా ముద్దలు చేద్దాం అంటే ఆగా అందులో ఉన్న ముద్దలు కూడా నేనే చేసిన. ఇప్పటిదాకా మాకు కూడా మా అన్న హెల్ప్ చేసి ఇప్పుడే రెస్ట్ తీసుకుని వెళ్ళిండు. పిల్లలు కూడా ఉడతా భక్తిగా ఒక ఆయన పిండి ముద్దలు చేస్తుండే, ఇంకొక ఆయన ఏకంగా అప్పలే చేస్తుండు మా కన్నయ్య. హాయ్ కన్ను, ఫోన్ చేస్తున్నావే?
ఎవర్రా లోపల అరిసేది?
అప్ప చేస్తున్నావా? అప్ప చేస్తున్నావా కన్నయ్య? అప్పలా? అమ్మో నాకు కావాలి.
ఆ మెస్ డోర్ వేయరు మామయ్య.
మా సూరిబాబు అయితే కారపప్పు వెనక డేలైట్ పెట్టడం వల్ల మీకు తన ఫేస్ కనపడట్లేదు, ఏమనుకోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా ముగ్గురు. ఇంకొన్ని మిర్చీలు ఉన్నాయి, అవి నాకోసమే బజ్జీలు వేస్తా అంటారు వీళ్ళ అభిమానం. సర్లే వేస్తే తిని పెడదాం.